నిన్న నేను ఒక ఇన్స్టాగ్రామ్లో రీల్ చూశాను. ఒక ఆవిడ ఎగ్ తీసేసి ఆ ఎగ్గుకున్న పైన పెక్కులు పస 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 నమిలేస్తుంది దాన్ని. అది చూసి మీరు దేనికి తిన్నాను, దానివల్ల ఏంటి ఉపయోగాలు కనుక మీరు నాకు కామెంట్ పెడితే మీకు ఐదు వందల రూపాయలు డబ్బులు వేస్తాను అని చెప్తుంది. మూడు రూపాయలు ఎగ్గు తిని, మూడు రూపాయలు ఎగ్గు పెచ్చులు తిని, ఎగ్గు ఖరీదు మూడు రూపాయలు అనుకుంటా, ఎగ్గు పెచ్చులు తిని ఎదుటి వాళ్ళు నీకు చెబితే డబ్బులు ఎందుకు వేస్తున్నారు అసలు నాకు అర్థం కాని విషయం ఇది. నేను చాలా వింటున్నాను. మాకు ఫోన్పే చేయండి, మాకు గూగుల్ పే చేయండి, లేకపోతే మాకు ఏదైనా చేయండి, లేకపోతే మీకు మేము డబ్బులు ఐదు వందల రూపాయలు ఒక మనిషికి నువ్వు డబ్బులు ఇస్తున్నావు అంటే ఏంటన్నట్టు అర్థం. చాలా పెద్ద పెద్ద స్కాములు జరుగుతున్నాయి యూట్యూబుల్లో. పిచ్చి పిచ్చిగా నమ్మేసి కామెంట్లు పెట్టేసి ఆ పెచ్చులు ఇంకోళ్ళు కూడా ఎవరన్నా తిందామని చెప్పి రీల్స్ చేయడం, ఆ పెచ్చులు తినటం వల్ల మీకు అవి వస్తాయి ఇవి వస్తాయి అంటే ఎవరి బాడీకి పడతాయో పడవో తెలీదు. ఆ పెచ్చులు తిన్న తర్వాత ఏం జరుగుతుందో కడుపులోకి వెళ్ళిందో తెలీదు. పిచ్చ కామెంట్లు పెట్టేసి మీకు అన్ని పోషకాలు ఉన్నాయి, ఇన్ని పోషకాలు ఉన్నాయంటే ఏదో బాగా వీక్గా ఉన్నవాళ్ళు వాటిని కూడా తింటారు, అరాయించుకోలేక పోతారు. ఎగ్గు తిని పడక పోయేవాళ్ళు బోడు మంది ఉన్నారు. దాని పెచ్చులు తింటే గొంతుకు అడ్డం పడి పోవడం ఖాయం. అందుకని వాళ్ళు ఐదు వందల రూపాయలు ఇస్తారు కదా అని మీరు పిచ్చ కామెంట్లు ఏవి పెట్టమాకండి. అలాంటి ఛానల్ని బ్లాక్ చేయండి తప్ప చూసి ఎంకరేజ్ చేయమాకండి. మనం మనమే ఇబ్బంది పడతాం. మీలాంటి వాళ్ళు సపోర్ట్ ఇట్లాంటి ఛానల్స్కి ఇవ్వటం వల్ల అమాయకమైన ప్రజలు బలవుతున్నారు. ఎన్ని కామెంట్స్ వచ్చాయంటే ఇన్ని ఉంటాయి అన్నమాట. దీంట్లో విటమిన్స్ కానీ ఏమన్నా కానీ పోషకాలు మనం కూడా తినేస్తే పోతుంది, రోజు ఎక్కువతో పాటు పెచ్చు కూడా అని చెప్పి తినేస్తారు. అది ఉంటే ఉండొచ్చు, కానీ ఒకరికి పడచ్చు ఒకరికి పడకపోవచ్చు. అందరినీ ఒకే దాంట్లో ఎలా చూస్తారు? నిన్న కూడా చూశాను ఎక్కడో యూట్యూబ్లో ఏదో ఆకు తినమని, ఆ ఆకు తినటం వల్ల కిడ్నీ రాళ్ళు కరుగుతాయి అనగానే ఆ అమ్మాయి ఏదో ఆకు తినటం వల్ల చనిపోవడం జరిగింది అని చెప్పి చెప్తున్నారు. నేను ఇంకా శాంతం వీడియో చూడలేదు. దయచేసి యూట్యూబుల్లో చెప్పే ఆకులు, అలమలు, ఈ ఎగ్గు డొప్పలు, లేకపోతే ఆ నాటు వైద్యాలు, నాటు మందులు డాక్టర్ల అబ్జర్వేషన్ లేకుండా మీరు ఏది చేయమాకండి. డాక్టర్ల అబ్జర్వేషన్లో ఉంటేనే ప్రమాదాలు కూడా జరుగుతుంటుంటే వాళ్ళు లేకుండా మీరు ఇంకా చేసుకునేవి మీ ప్రాణాల మీద తెచ్చిపెడతాయి. అందుకని ఏ ఆకులు, పసర మందులు మీరు సొంతంగా ఇంట్లో తయారు చేసుకుని అలాంటివి ఏవి చేయమాకండి, ప్రమాదాలు తెచ్చుకోమాకండి. చిన్నపిల్ల ఆకేదో తింది, కిడ్నీలో రాళ్ళు కరుగుతాయని పుట్టుకుని చచ్చిపోయింది. ఇది పరిస్థితులు. అర్థమైందా? జాగ్రత్తగా ఉండండి. చెప్పుడు మాటలు అసలు వినమాకండి.